మనము న్యూ ఇయర్ 2026 లోకి ఎంటర్ అయ్యాం. అందరికీ happy new year. New year అంటే కనుక న్యూ హోప్స్, న్యూ రెజల్యూషన్స్, అలాగే న్యూ గోల్స్ పెట్టుకుని ఉంటారు కదా. అలాగే న్యూ investment ప్లాన్స్ కూడా అవసరమే కదా. మరి ఈ న్యూ ఇయర్ లో మీ మనీని ఎలా గ్రో చేయాలని ఆలోచిస్తున్నారు? అసలు మీ investment ప్రొఫైల్ ఎలా ఉండాలనుకుంటున్నారు? మీరు కన్జర్వేటివ్ ఇన్వెస్టరా, లేకపోతే మోడరేట్ risk తీసుకునేటువంటి ఇన్వెస్టరా, లేకపోతే మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ని హ్యాండిల్ చేయగలిగేటువంటి అగ్రెసివ్ ఇన్వెస్టరా? Experts చెప్పేది ఒకటే, investment లో సక్సెస్ అనేది మీరు ఎంత అమౌంట్ investment చేశారనేది కాదు, మీ risk ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది అంటున్నారు. సపోజ్ మీ దగ్గర 10 లక్షల రూపాయలు ఉందనుకుందాం. ఈ 10 లక్షల రూపాయలు ఎవరో చెప్పారనేసి బ్లైండ్ గా తీసుకెళ్లి equityలో investment చేయకూడదు. మీ risk ప్రొఫైల్ ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్టరో మీరు అర్థం చేసుకోవాలి. ఫస్ట్ సేఫ్టీ ఫస్ట్ అని ఆలోచించేటువంటి ఇన్వెస్టర్స్ ఉంటారు. వీళ్ళని కన్జర్వేటివ్ ఇన్వెస్టర్స్ అంటారు. ఇలాంటి కన్జర్వేటివ్ ఇన్వెస్టర్స్ కి Experts ఏం చెబుతున్నారంటే వీళ్ళ యొక్క investment మనీని బ్యాలెన్స్డ్ గా డివైడ్ చేయాలంటున్నారు. అది ఎలా అంటే growth కోసం కొంత equityలో investment చేయాలంటున్నారు. అలాగే సేఫ్టీ కోసం కొంచెం అమౌంట్ ని debt లలో investment చేయాలంటున్నారు. అండ్ స్టెబిలిటీ కోసం కొంత అమౌంట్ ని gold ఇన్వెస్ట్ చేయాలంటున్నారు. ఇలాంటి వాళ్ళకి యూజువల్ గా equity వచ్చేసి అరౌండ్ 40 to 50%, అలాగే debt వచ్చేసి క్లోజ్ టు 40%, అలాగే gold లో అరౌండ్ 10 to 15% ఉంటే బెటర్ అని Experts చెబుతున్నారు. అనదర్ టైప్ ఆఫ్ ఇన్వెస్టర్స్ కొంతమంది ఉంటారు. వీళ్ళు ఎలా అంటే కనుక నేను కొంచెం risk మాత్రమే తీసుకోగలను, ఎక్కువ risk అయితే నా వల్ల కాదు బాబోయ్ అనేసి అంటారు. వీళ్ళనే మోడరేట్ risk ఇన్వెస్టర్స్ అంటారు. సో ఇలాంటి వాళ్ళకి Experts సజెషన్ ఏంటంటే వీళ్ళ యొక్క equity పోర్షన్ ని కొంచెం పెంచమంటున్నారు. అలాగే gold అండ్ debt ని సపోర్ట్ గా యూజ్ చేయమంటున్నారు. ఇలా మోడరేట్ risk తీసుకున్నటువంటి ఇన్వెస్టర్స్ యొక్క అసెట్ అలొకేషన్ ఎలా ఉండాలంటున్నారంటే కనుక equity పోర్షన్ లో వచ్చేసి అరౌండ్ 60 to 75% ఉండాలి. అలాగే debt పోర్షన్ వచ్చేసి నియర్ టు the 20 to 30% ఉండాలి. అలాగే gold లో అరౌండ్ 10 to 15% ఉంటే బెటర్ అనేసి Experts చెబుతున్నారు. ఈ స్ట్రాటజీ ఫాలో అవడం వలన growth ప్లస్ సేఫ్టీ బ్యాలెన్స్ అవుతాయనేసి Experts చెబుతున్నారు. And third type of investors వీళ్ళు ఎలా ఉంటారంటే మార్కెట్ పడినా భయపడరు, మార్కెట్ లేచినా భయపడరు. వీళ్ళు క్లియర్ గా డిసైడ్ అయి ఉంటారు లాంగ్ టర్మ్ లో వెల్త్ క్రియేట్ చేసుకోవాలనేసి. వీళ్ళనే అగ్రెసివ్ ఇన్వెస్టర్స్ అంటారు. ఇలాంటి అగ్రెసివ్ ఇన్వెస్టర్స్ కి Experts చెప్పేది ఒకటే, equity అనేది వీళ్ళకి సెట్ అయ్యేటువంటి మెయిన్ వెల్త్ ఇంజిన్ అంటున్నారు. వీళ్ళు debt లో మినిమం ఉండొచ్చు, స్టెబిలిటీ కోసం gold లో కొంచెం పోర్షన్ కన్సిడర్ చేస్తే బెటర్ అంటున్నారు. ఈ అగ్రెసివ్ ఇన్వెస్టర్స్ యొక్క అసెట్ అలొకేషన్ వచ్చేసి equityలో అరౌండ్ 85% నుంచి 90% ఉంటుంది. అలాగే debt లో వచ్చేసి నియర్ టు 0 to 10% అయినా ఉండొచ్చు. అలాగే gold లో వచ్చేసి అరౌండ్ 10% ఉంటే బెటర్ అంటున్నారు. సో లాంగ్ టర్మ్ లో వెల్త్ క్రియేట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ అసెట్ అలొకేషన్ ని సజెస్ట్ చేస్తున్నారు. ఫైనల్ గా Experts చెప్పేటువంటి స్ట్రాంగ్ సజెషన్ ఏంటంటే కనుక మీ దగ్గర 10 లక్షలు కానీ 15 లక్షలు కానీ ఉన్నట్లయితే ఇంకా ఈ టోటల్ అమౌంట్ ని డైరెక్ట్ గా తీసుకెళ్లి equityలో investment చేస్తే ఇంకా risk ఎక్కువగా ఉంటుందనేసి ఇలా డైరెక్ట్ గా investment చేయకుండా ఎస్టిపి అనే ఆప్షన్ యూజ్ చేయమని చెప్తున్నారు. ఇక్కడ ఎస్టిపి అంటే సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్. మనం ఏదైతే లంసమ్ అమౌంట్ investment చేస్తామో ఆ అమౌంట్ అనేది debt మ్యూచువల్ ఫండ్స్ లో పార్క్ అవుతుంది. తర్వాత equity పోర్షన్ లోకి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది అనమాట. ఫైనల్ గా మీ ఫ్రెండ్స్ చెప్పారనో లేకపోతే సోషల్ మీడియాలో చూసారనేసో investment చేయకండి. మీ risk ప్రొఫైల్ ని అర్థం చేసుకొని investment డెసిషన్స్ అనేటివి తీసుకోండి. అండ్ Experts చెప్పేటువంటి సింపుల్ రూల్ కూడా అదే, right risk, right allocation and long term patience. ఈ వీడియో వచ్చి ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి యూజ్ అవుతుందంటే ఇంకా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.